అమెరికాలో ఈదురుగాలులు లేదా టార్నడోలు భీభత్సం సృష్టిస్తున్నాయి. ఈ వాతావరణ వైపరీత్యం కారణంగా వివిధ ప్రాంతాల్లో ఇప్పటికీ ముప్పై మందికి పైగా జనం మృతి చెందారు. భారీగా ఆస్తి నష్టం జరిగింది. తాజాగా పెన్సిల్వేనియాలోని మహనోయ్ సిటీలో ఒక పాఠశాలను, పెద్ద ఎత్తున గృహాలను టార్నడోలు ధ్వంసం చేశాయి. Texas, Oklahoma, Arkansas, Missouri, Kansas ప్రాంతాలను శక్తివంతమైన టార్నడోలు కుదిపేశాయి. గంటకు ఎనభై మైళ్ళ వేగంతో వీచిన గాలులకు Dallas Fort Worth International airport లో నిలిపి ఉంచిన భారీ విమానమే కదిలిపోయింది. రెండు వందల రెండు విమానాలను రద్దు చేయగా మరో ఐదు వందల విమాన సర్వీసుల్లో తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక టార్నడోలతో టెక్సాస్ లో చాలా ఇళ్లు దెబ్బతిన్నాయి. టార్నడోల ప్రభావం పెన్సిల్వేనియాపై అత్యధికంగా ఉంది. హ్యూస్టన్ లో వచ్చిన వరదల్లో భారీ సంఖ్యలో కార్లు కొట్టుకుపోయాయి. పెన్సిల్వేనియా రాష్ట్ర రాజధాని హారిస్బర్గ్ కు ఈశాన్యంగా డెబ్బై మైళ్ళ దూరంలో మహనోయ్ సిటీ ఉంటుంది. ఈ ప్రాంతానికి సుడిగాలి హెచ్చరికను ఆదివారమే నేషనల్ వెదర్ సర్వీస్ జారీ చేసింది. ఈ ప్రాంతంలోని ఆకాశాన్ని దట్టమైన కారు మేఘాలు కప్పేసిన చిత్రాలను పలువురు సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి వైరల్ అయ్యాయి. పెన్సిల్వేనియాని తాకడానికి ముందు ఈ విధ్వంసక టార్నడోలు టెక్సాస్, ఓక్లహామా, ఆర్కెన్సాస్, కెంటకీలో కూడా పలు మరణాలకు కారణమయ్యాయి. ఈ టార్నడోల కారణంగా టెక్సాస్ లో ఏడుగురు, ఆర్కెన్సాస్ లో ఎనిమిది మంది చనిపోయారు. ఓక్లహామాలోని మేయస్ కౌంటీలో ఇద్దరు వ్యక్తులు మరణించినట్లు అధికారులు తెలిపారు. టార్నడోల వల్ల డజన్ల సంఖ్యలో గాయపడగా ఆస్తి నష్టం కూడా భారీగా వాటిల్లింది. టార్నడోల ముప్పుపై కెంటకీలో అత్యవసర పరిస్థితి ప్రకటించారు. Kentucky, Texas, Arkansas, West Virginia, మిసౌరీలో మంగళవారం ఉదయం రెండు లక్షలకు పైగా గృహాలు, వ్యాపారాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈ అకాల వైపరీత్యాల కారణంగా టెక్సాస్, ఓక్లహోమాలో మరికొన్ని రోజులు తీవ్రమైన ఉరుములు, గాలి, పెద్ద వడగళ్లు, భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. సాధారణంగా సెంట్రల్ అమెరికా ప్రాంతంలో ప్రతి ఏటా మే నెలలో అత్యంత తీవ్రమైన టార్నడోలు ఏర్పడుతుంటాయి. అమెరికా చాలా పెద్దగా ఉండే దేశం. దేశంలో ఓవైపు ఎండలు మండిపోతుంటే మరోవైపు టార్నడోలు ప్రతాపం చూపుతున్నాయి. గడిచిన వారం రోజులుగా అమెరికా రాష్ట్రమైన నెబ్రాస్కాలో శక్తివంతమైన సుడిగాలులు వీచి అనేక ఇళ్లను ధ్వంసం చేశాయి. సోషల్ మీడియాలో ఆకాశంలో పెద్దని నల్లటి మలుపులు తిరుగుతూ భూమి, దుమ్ము, అలాగే మార్గంలో ఉన్న వస్తువులను తిప్పడం లాంటి వీడియోలు, చిత్రాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి సుడిగాలులు ఒక్క భూమిపైనే కాదు, ఇతర గ్రహాలపైన కూడా కనిపిస్తుంటాయి. ఉదాహరణకు మార్స్ గ్రహంపై తరచూ టార్నడోలు ఏర్పడుతుంటాయి. అంతెందుకు, జూపిటర్ గ్రహంపై భూమి కంటే పెద్దదైన సుడిగుండం ఉంది. అది కూడా టార్నడో లాంటిదే. అది నూట యాభై ఏళ్లుగా తిరుగుతూనే ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అలాంటివి ఆ గ్రహంపై చాలా ఉన్నాయి. అయితే అవి బురద, వాయువులతో కూడి ఉన్నాయని పరిశోధనలో తేలింది. అయితే ఈ సుడిగాలులు చైనాలోనూ సంభవిస్తుంటాయి. గత నెలలో అక్కడ జరిగిన భీభత్సంలో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. చైనాలో అత్యధిక జనాభా కలిగిన గ్వాంగ్జౌ నగరంలో టార్నడోలు విధ్వంసం సృష్టించాయి. పన్నెండు కోట్లకు పైగా జనం నివసించే ఈ ప్రాంతంలో సుడిగాలి వీస్తే ఎంత భీభత్సంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. చైనా ఎగుమతులకు సంబంధించిన ప్రధాన నగరంగా గ్వాంగ్జౌ గుర్చి చెప్తుంటారు. అలాంటి గ్వాంగ్జౌ నగరాన్ని ఒక్కసారిగా సుడిగాలి కమ్మేసింది. ఈ భీభత్సంలో దాదాపు నూట నలభై ఒక్క ఫ్యాక్టరీ బిల్డింగ్లు దెబ్బతిన్నాయి, కార్లు ధ్వంసమయ్యాయి, చెట్లు నేలకూలాయి. వెంటనే రంగంలోకి దిగిన డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ జనాలకు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. చైనాలో ఇల్లు సిమెంట్ ఇటుకలతో పటిష్టంగా నిర్మిస్తారు కాబట్టి ఇల్లు కూలిపోకపోవడంతో ప్రాణ నష్టం తగ్గింది. ఒక్కసారిగా చెలరేగిపోయిన సుడిగాలులు, వరదల వల్ల ఆ పారిశ్రామిక నగరం అతలాకుతలమైంది. గత ఏడాది సెప్టెంబర్లో ఈ ప్రాంతంలో టార్నడోల భీభత్సానికి ఇక్కడ నూట తొంభై ఏడు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఐదు వేల మందికి పైగా జనం నిరాశ్రయులయ్యారు. తాజాగా ఐదుగురు చనిపోగా నూట నలభై ఒక్క ఫ్యాక్టరీల బిల్డింగ్లు ధ్వంసమయ్యాయి. టార్నడోలు వచ్చే ప్రాంతాల్లో నివసించేవారు అందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. తాజాగా ఉత్తర అమెరికాలో వచ్చిన టార్నడోలు మిసిసిపి, అల్బామా, టెన్నెసీ రాష్ట్రాల్లో భీభత్సం సృష్టించాయి. ఆ స్థాయిలో వచ్చిన టార్నడోల కారణంగా మరణాలు ఎక్కువగా నమోదయ్యాయి. అమెరికాలోని ఆ మూడు రాష్ట్రాలు ఆర్కిటిక్ మహాసముద్రానికి పక్కనే ఉంటాయి. అక్కడ తరచూ వచ్చే వాతావరణ మార్పుల కారణంగా టార్నడోలు సంభవించే ప్రమాదం చాలా ఎక్కువని చెబుతున్నారు వెదర్ సైంటిస్టులు. అసలు టార్నడోలు ఎందుకు సంభవిస్తుంటాయి, వాటిని నివారించడం సాధ్యమా అన్న విషయం గురించి ఈ రోజు Indepth లో చూసే ప్రయత్నం చేద్దాం. అన్ని ప్రకృతి వైపరీత్యాల్లాగే టార్నడో కూడా ఓ ప్రకృతి వైపరీత్యమే. సుడిగాలిని మనం అందరం తరచూ చూస్తూనే ఉంటాం. అది వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న చెత్త చెదారం, ఎండిన ఆకులు అన్ని గాల్లోకి లేచి గుండ్రంగా తిరుగుతాయి. వీటిని గాలి దెయ్యాలు అని చెప్తుంటాం. ఇవి దుమ్ము ఉన్న చోటే వీస్తాయని, అందువల్లే ఇవో రకమైన దెయ్యాలు అనే ప్రచారం జరుగుతుంటుంది. నిజానికి ఇవి అన్ని ప్రదేశాల్లో వస్తాయి. దుమ్ము ఉన్న చోట వచ్చినప్పుడు ఆ దుమ్ము పైకి లేచి తిరుగుతుంది కాబట్టి అక్కడ సుడిగాలి వచ్చిందనే విషయం మనకు తెలుస్తుంది. కానీ దుమ్ము లేని ప్రదేశాల్లో వస్తే అది బయటకు కనిపించకుండా ఉంటుంది. దీన్నే సుడిగాలి అని కూడా అంటుంటాం. ఇదే సుడిగాలి భారీగా వస్తే దాన్నే టార్నడో అంటారు. అమెరికా విశాలంగా ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల సముద్రాలపై టార్నడోలు ఏర్పడతాయి. జలరాశిపై ఏర్పడిన టార్నడోలు భూమి వైపు వస్తాయి. అక్కడ విశాల మైదానాలు ఎక్కువ కాబట్టి టార్నడోలు వేగంగా తిరిగేందుకు, బలం పెంచుకునేందుకు వీలవుతుంది. ఫలితంగా వాటి విధ్వంసం అసాధారణంగా ఉంటుంది. కొన్నిసార్లు ఊళ్లకు ఊళ్లే తుడిచిపెట్టుకుపోతాయి. అమెరికాలో ఇళ్లను కర్రతో నిర్మించుకుంటారు కాబట్టి పైకప్పులు అమాంతం లేచిపోతూ తీవ్ర నష్టాన్ని కలగజేస్తుండడం కనిపిస్తుంటుంది. అంతర్జాతీయ అంతరిక్షం కేంద్రం నుంచి భూమిపై ఏర్పడే టార్నడోలను స్పష్టంగా గుర్తిస్తారు. ఎక్కడ ఏర్పడనుందో చెప్పలేరు, కానీ వచ్చిన తర్వాత దాని భీభత్సాలను చిత్రాలుగా తీసి పంపిస్తుంటారు. మరి అమెరికాలో అంత తీవ్రంగా ఉన్న సమస్య మన దేశానికి లేదా అంటే ఉంటుంది, కానీ తక్కువ స్థాయిలో ఉంటుంది. మన దేశంలో టార్నడోలు ఎక్కువగా ఉండటానికి కారణం ఇక్కడ ఉండే భారీ పర్వతాలు, కొండలేనని చెప్తున్నారు నిపుణులు.
టార్నడోలు ఏర్పడాలంటే భారీగా చల్లని గాలులు రావాలి. మన దేశ హిమాలయాలు అలాంటి గాలులు రాకుండా అడ్డుకుంటున్నాయి. అందువల్ల ఇండియాలో టార్నడోలు పెద్దగా రావు. ఇండియాలో వాతావరణం వేడిగా ఉక్కుపోతతో ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో టార్నడోలు ఉద్భవించే అవకాశం ఉండదు. ఏ ప్రాంతంలోనైతే వాతావరణ మార్పులు ఎక్కువగా ఉంటాయో, అస్థిరత ఎక్కువగా ఉంటుందో అలాంటి చోట సుడిగాళ్ళు, టార్నడోలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. మన దేశంలో ఆ పరిస్థితి ఉండదు. స్థిరమైన వాతావరణం ఉంటుంది. ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం కాబట్టి చాలా ప్రాంతాలు పట్టణాలు, నగరాలతో నిండిపోయి ఉంటాయి. ఎక్కడా ఖాళీ ప్రదేశం లేకుండా ఉండటం వలన టార్నడోలు ఏర్పడే అవకాశం తక్కువగా ఉంటాయి. భవనాలు, బలమైన నిర్మాణాలు సైతం గాలుల వేగాన్ని తగ్గిస్తాయి. అందువల్ల టార్నడో ఏర్పడే వీలు ఉండదు. ఒకవేళ ఏర్పడినా అది చాలా చిన్న స్థాయిలోనే పరిమితం అవుతుంది. అమెరికాలో ఏర్పడే టార్నడోల్లో గాలి మాత్రమే ఉండదు, నీటి తేమతో పాటు దుమ్ము, ధూళి భారీగా చేరుతుంది. దీంతో సుడిగాలి వేగంగా తన బలం పెంచుకుంటుంది. ఆ క్రమంలో అది ఇల్లు, వాహనాలు, జంతువుల్ని కూడా గాలిలోకి లేపగలిగే శక్తిని సంపాదించుకుంటుంది.